హరి ఓం. శ్రీమాన్ గోత్రవశ్య గోత్రభవయ కందిమల్లి గోత్రభవస్య గడికోట కృష్ణయ్యనామేస్య ప్రణికా శ్రీనామేస్య గీతికా శ్రీనామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృతరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత పరిధస్త శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం ఇది నానావిధ పరిమళోత్తర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధైః సంవిధః అగ్రిసర్వదేవానాం ధూపోయం పదగృహతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు గడికోట విమలా గారి 2వ వర్ధంతి సందర్భంగా అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో అన్నదానం జరిపించేవారు గడికోట కృష్ణయ్య గారు, ప్రణికా శ్రీ గారు, గీతికా శ్రీ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటే ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకొని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే కీర్తిశేషులు గడికోట విమలా గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.